ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అసెంబ్లీ ఎన్నికలలో ప్రధాన రాజకీయ పార్టీలు పురపాలక సంఘం ఓటర్లపైనే దృష్టి సారించారు. వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా సిట్టింగ్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను, టిడిపి అసెంబ్లీ అభ్యర్థిగా మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్లు ఈసారి ఎన్నికలలో కూడా వారే పోటీ చేస్తున్నారు. గత రెండేళ్ల క్రితం జరిగిన ప్రస్తుత పాలకవర్గం ఎన్నికలలో తెలుగుదేశం, వైసీపీ పార్టీలు ఎత్తులు, పై ఎత్తులు, ధన ప్రభావం వంటి అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ వైసీపీ పాలకవర్గాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. అయితే ఓట్ల మెజారిటీ ప్రకారం చూస్తే చెప్పుకోదగిన రీతిలో వ్యత్యాసం కనిపించని విషయానికి తెలిసిందే. జగ్గయ్యపేట అసెంబ్లీ ఎన్నికలకు ప్రతిసారి జగ్గయ్యపేట పట్టణ ఓటర్లే కీలకం. ఈ విషయాన్ని ప్రతిసారి రాజకీయ విశ్లేషకులు ప్రకటిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడే రాజకీయ పార్టీల ఎత్తుగడలు మారుతుంటే వాటికి అనుగుణంగా క్రింది స్థాయిలోని కొందరు నాయకులు మరో అడుగు ముందుకు వేస్తూ నేతలను ఆశ్చర్యపరుస్తున్నారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొందరు కార్యకర్తలు మరియు నేతలు ఇప్పటికే పార్టీ కండవాలను మార్చుకోగా, మరికొందరు మార్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. మరోవైపు ప్రధాన రాజకీయ పార్టీలు మున్సిపల్ కౌన్సిలర్లను ఆకట్టుకునే తెర వెనుక ప్రయత్నాలు ముమ్మురంగా సాగుతున్నాయని పలువురు కౌన్సిలర్ ద్వారా తెలుస్తుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోని ముస్లిం మైనారిటీకి చెందిన కౌన్సిలర్తో పాటు మరో ఇద్దరితో వైకాపా ఎంపీ అభ్యర్థి కేశినేని నాని మంతనాలు జరిపారని, అదేవిధంగా టిడిపి అసెంబ్లీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య సోదరుడు శ్రీరామ్ చిన్నబాబు వైసీపీకి చెందిన ఇద్దరు కౌన్సిలర్లతో రహస్య మంతనాలు చేస్తున్నట్లు పట్టణంలో ప్రచారం సాగుతుంది. ఈ నెల 24వ తేదీన జగ్గయ్యపేట వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా సామినేని ఉదయభాను, ఈ నెల 25వ తేదీన టిడిపి అభ్యర్థిగా శ్రీరామ్ రాజగోపాల్లు నామినేషన్ కార్యక్రమంలో మారేందుకు సిద్ధమైన కౌన్సిలర్లు ఎంతమంది ఉంటారనే లెక్కల్లో పలు వార్డులలో రాజకీయ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇరు పార్టీలకు చెందిన ఒక్కో కౌన్సిలర్ కుటుంబ సభ్యులను మీడియా సభ్యులు మాట్లాడిన సందర్భంలో వేరువేరుగా మార్పు ఆలోచనలో ఉన్నామని, త్వరలో మరోసారి తమ అనుచరులతో చర్చించిన అనంతరమే అధికారికంగా ప్రకటిస్తామని తెలిపారు. ఏది ఏమైనా ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు ఆకర్ష్ పథకానికి మున్సిపల్ కౌన్సిలర్లు ఎంతమంది ఆకర్షితులవుతారో వేచి చూడాల్సిందే.